హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? ఈరోజు మిగిలిపోయిన అన్నము పడేయకుండా వాటితో స్నాక్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నానండి. మిగిలిపోయిన అన్నంలో కొంచెం సాల్ట్ కలిపి దాన్ని ఎండలో ఎండనివ్వాలి. ఇది బాగా ఎండిన తర్వాత ఒక కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని అవి ఆయిల్ వేడయ్యాక ఇలా అన్నమును ఇలా జాలిలో వేయించి వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వలన అది మాడిపోకుండా వస్తాయి. తర్వాత పల్లీలు, కొన్ని పల్లీలు ఇలా ఫ్రై అయ్యేదాకా వేయించుకోవాలి. ఇవి ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కళ్యామాకు వేసి ఫ్రై చేసుకొని ఇందులో వేసుకోవాలి. అందులో వేసుకొని కొంచెం టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కట్ చేసిన ఆనియన్ ముక్కలు, నిమ్మకాయ రసం వేసి బాగా కలుపుకోవాలి. అంతే, రెడీ అయిపోతుంది. రెడీ అయిపోయింది. పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది.
Bye friends.